వాళ్ళకి తెలియదు, అవునా కదా? అందుకే ఆయన భగవంతుడు అయ్యాడు, మనం భక్తులమయ్యాం. అహం బ్రహ్మస్మి అంటే ప్రతి ఒక్కరూ భగవత్ స్వరూపులే. ఆ భగవత్ శక్తియే మన లోపల నింపి ఉన్నప్పుడు అది మనం తెలుసుకోవటం లేదు. తెలుసుకోకుండా మనకి 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 90 ఏళ్ళు వచ్చేస్తున్నాయి. కానీ మన లోపల నింపిన ఆ హంసను మాత్రం మనం తెలుసుకోవటం లేదు. ఈరోజు ఆ హంసను గుర్తు చేస్తున్నారు స్వామివారు. ఆ మూర్తిని కళ్ళల్లో అలా చూసేటప్పటికీ ఒక్కొక్క ఇండికేషన్ ఇస్తూ ఉంటారన్నమాట. అందువల్ల వారి యొక్క మూలంలో ప్రతి ఒక్క మూలం సాధన లోపల ఈ హంసే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఎవరి హంసను వాళ్ళు పట్టుకోవటం నేర్చుకుంటే వాళ్ళు భగవంతుడు అవుతారు అనేది చెప్తారు బ్రహ్మంగారు. కాబట్టి ఈ రోజు నుంచి మనం అందరం కూడా మన హంసను పట్టుకుందామా? ఎవరెవరు పట్టుకుంటారు హంసని చెప్పండి? మళ్ళీ కొత్త హంస ఎక్కడిది స్వామి అనకండి, అన్ని విన్నారుగా. ఆ హంస ఏంటి అంటే ఎంత అద్భుతం, ఈ హంస ఎటు పోదంట. అంటే మన శరీరం అంతా కూడా రంధ్రభూయితమై ఉన్నప్పటికీ కూడా ఒక డస్టర్ ఉంది, మీరు అందులో వాటర్ పెట్టారు అనుకోండి, అందులో నుంచి వాటర్ బయటికి వెళ్లకుండా ఉంటుందా? వెళుతుంది. కానీ మానవ శరీర నిర్మాణం మొత్తం రంధ్రయుతమైనటువంటి సూక్ష్మ రంధ్రాలు ఎన్నో ఉన్నాయి చర్మంలో. ఈ ప్రాణం ఏ రంధ్రం నుంచో వెళ్ళిపోవచ్చుగా, ఈ హంస వెళ్ళిపోవచ్చు కదా, ఎన్ని దారులు ఉన్నాయి, ఎందుకు వెళ్ళటం లేదు? అది ఆలోచన చేశారా? ఎందుకు వెళ్ళటం లేదు? ఆ హంసను మన లోపల నింపింది ఎవరు? వెళ్ళమని ఆజ్ఞాపన ఇచ్చేది ఎవరు? అసలు ఎందుకు ఉండమంటున్నారు, ఎందుకు పొమ్మంటున్నారు? ఈ మధ్యలో ఆట ఏంటి? ఈ హంసతో నేనేం చేయాలి అనేటువంటి ఆలోచింప చేసేటువంటి విధానం మనం అలవాటు చేసుకుంటే అదే పెద్ద పూజ. ఎంత అద్భుతం కదా! ఇందులోనే స్వామివారు, ఇందులోనే అమ్మవారు ఉన్నారు. చూడండి, ఇప్పటికీ కూడా ఇక్కడ కూర్చున్న దాంట్లో మీరు ఒకసారి వెన్నెముక నిటారుగా పెట్టేసి అని ఇలా మీ మట్ట మీద శ్వాసను బయటికి విడిచి చూడండి. మీకు రెండు చోట్ల తాకుతుందా, ఒక్క చోట తాకుతుందా గమనించండి. అందరూ కూడా చూడండి, ఒకటే చోట తాకుతుంటది. గమనించారా? మరి ముక్కులు భగవంతుడు రెండు ఇచ్చినప్పుడు రెండు చోట్ల తాకాలి కదా, ఒకటి ఎందుకు తాకుతోంది? మనము మన గురించి చర్చ చెయ్యము, కానీ ఎదుటోళ్ళ గురించి మొత్తం చర్చ అంతా వాళ్ళ మీదనే ఉంటుంది. కానీ దయచేసి అదంతా విడిచిపెట్టేసుకోవాలి. నేను ఎదగాలి, నేను పుట్టిన జన్మకి సార్థకత చేసుకోవాలి అంటే అంతర్ ప్రయాణం నా లోపలనే జరగాలి. బయట ఆ అయ్య గురించి, తల్లి గురించి, అమ్మ గురించి, చెల్లె గురించి నేను ఎంత వాకప్ చేసినా ఉపయోగం ఏంటి? నేను ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి కదా. అది తెలుసుకోకుండా బయట వాళ్ళ మీద చర్చ ఏమీ అవసరం లేదు మనకి కదా. కాబట్టి ఈ రోజు మనం అందరం కూడా ఇక్కడ గోవిందమాంబ బ్రహ్మం గారు ఉన్నారు కదా, వారి సాక్షిగా స్వామి ఎప్పుడైతే హంసను మీరు మా లోపల పెట్టారో ఆ హంసని, నా లోపల ఉన్నటువంటి హంసని నాకు స్ఫురణ కలగజేశారు కదా.
Hello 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 hello.
ఇది తీసుకోవాలి. నా లోపల ఉన్నటువంటి హంసని నాకు స్ఫురణ కలగజేశారు కదా స్వామి. కాబట్టి ఈరోజు మీరిచ్చినటువంటి నా హంసని నేను పెంపు చేసుకుంటాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను స్వామి. ఆ పెంపు చేసుకునేటువంటి శక్తిని మీరు ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అనుకోవాలి. అందరూ మనస్ఫూర్తిగా అనుకుంటారా? అలా అన్నప్పుడు ఏమవుతుంది అనంటే మీకు సూర్యనాడి, చంద్రనాడి, హంస అంటే ఏంటి? సూర్యనాడి, చంద్రనాడి, ఆయువు మనకి ప్రమాణము. ఎప్పుడైతే ఈ రెగ్యులేషన్ సరిగ్గా జరుగుతుందో మనకు ఏ రోగము రాదు. అది తండ్రి మనకిచ్చేటువంటిది. అది అన్ని ఆస్తుల కన్నా ఏ ఆస్తి మిన్న ఆరోగ్యం. ఇప్పటి కాలంలో ఎంతమంది ఆస్తిపరులు అని అడిగి చెప్పండి, ఎంతమంది చెప్తారు? ప్రతి ఒక్కరికి ఒక ప్రాబ్లం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక ప్రాబ్లం ఉంటుంది, అవునా కదా? ఈ ఆస్తి ఎవరిచ్చారట మరి మనకి? పూర్వ భగవంతుడు ఇయ్యడమ్మా. ఈ ఆస్తి కర్మ అనేటువంటి ఆస్తి భగవంతుడు ఇవ్వడు, అది మనమే చేసుకుందాం. సమస్య మనది అయితే సాల్వేషన్ కూడా మన దగ్గరే ఉంటుంది. కానీ ఆ సాల్వేషన్ తెలియక దిక్కుతోచక తిరుగుతూ ఉంటాం కదా, ఆ దిక్కును చూపించేవాడే గురువు. కానీ ఆ గురువే ఇప్పటి కాలానికి బరువు అవుతున్నాడు, అవునా కదా? గురువునే బరువుగా చూస్తే భగవంతుడు కూడా అనుగ్రహం ఇవ్వలేడు. కాబట్టి గురువు యొక్క శక్తి, గురువు యొక్క అనుగ్రహము. ఇక్కడ అనుగ్రహము అంటే ఏంటి తెలిసిన? అనుగ్రహము అంటే ఏంటి? మీరు ఒక కోరిక కావాలని అనుకున్నప్పుడు అది అయింది అనుకోండి, అబ్బా భగవత్ అనుగ్రహం నాకుంది అని అంటారు. ఒకవేళ అది అవ్వకపోతే భగవంతుడు నాకు అనుగ్రహం ఇవ్వలేదు అంటారు. మన దృష్టిలో జనరల్గా అనుగ్రహం అంటే తీసుకోవటం అని అర్థం అనుకుంటాం మనం, కానీ అది కాదు. అనుగ్రహం అంటే ఏంటిదంటే కర్మను తొలగించటం. మరి కర్మను తొలగించాలి అని అంటే ఎవరి వల్ల సాధ్యమవుతోంది అది?
చెప్పండి, ఎవరి వల్ల అవుతుంది? గురువు వల్ల అవుతోంది, అవునా కదా? కాబట్టి విశ్వ విరాట్ గురువు గారి సన్నిధిలోనే ఉన్నాం, గోవిందమాంబ అమ్మ ఒడిలోనే ఉన్నాం మనం. కాబట్టి ఆ చైతన్యం మనకు రావాలి అని అంటే మనం ఎలా ఉండాలి అంటే హంసతో పాటుగా ప్రయాణం చేయాలి. హంసతో పాటుగా ప్రయాణం చేసినప్పుడు ఆయనకు కుల మత భేదం అనేది ఏమీ లేదు గురువు గారికి. బ్రహ్మం గారికి ఉండిందా? దానికి ప్రతీకగానే శిష్యుణ్ణి సిద్ధప్పని, ముస్లిం అతను, చేరదీశారు. తర్వాత మాదిగ అతను కక్కడు, ఆయనకి షట్చక్రాలు కూడా వాళ్ళ భార్య లోపల చూపించాడు. కులం ఏమన్నా అడ్డు వచ్చింది అక్కడ? జ్ఞానానికి కులం అడ్డు లేదని నిరూపించినటువంటి వ్యక్తి. వారి సన్నిధిలోనే ఇంత ప్రశాంత ప్రాంగణంలో ఈ రోజు వచ్చి స్వామివారిని నేను దర్శనం చేసుకోగానే, ఎరా హంస గురించి చెప్తావా అన్నారు. అంటే అయ్యో మహాప్రసాదం స్వామి, మీరిచ్చింది నేను మన వాళ్ళకి గుర్తు చేయటానికి అది నా బాధ్యత, నేను గుర్తు చేస్తానని చెప్పేసి అలా టాపిక్ తీశాను అనమాట. కాబట్టి ఈ హంస మనతో పాటుగా ఉండాలి. ఆ హంస పెంపు కావాలి అంటే మన 24 గంటల దినచర్యలో ఒక సమయం ఉండింది. ఏ సమయమట? ఏ సమయం తెలుసునది? ఉదయం 4 నుంచి 6 గంటలు. ఎవరైతే నిద్ర లేస్తారో ఆ రోజు గురు మండలోపలో ఉన్నటువంటి గురువు గారి యొక్క అనుగ్రహము వల్ల మన మేధస్సు వికసిస్తోంది. ఆయననే కృష్ణుడై, ఆయననే రాముడై, ఆయననే బ్రహ్మై, ఆయననే విష్ణువై, ఆయననే మహేశ్వరుడై ఎవరికి ఏదైతే కావాలో అప్పుడు అనుగ్రహం అప్పుడు వస్తుంది. అందుకే అది బ్రహ్మ ముహూర్తము అంటారు. అనుగ్రహం రావటం అంటే కర్మ తొలగటం అప్పుడే జరుగుతోంది. దానికి మనం ఏం చేస్తాము? 4 నుంచి 6 గంటల లోపల లేపం. సూర్యుడు వచ్చి లేపితే గాని ఆ కిరణాలు మన మీద పడి 9, 10 గాని అప్పుడు మెల్లగా మెలకువ చేస్తాం. అప్పుడు మనల్ని ఉద్ధరించడానికి ఎవరూ రారు. శ్రీశ్రీ గారు కూడా చెప్పారు కదా, ఏది తనంత తానే నీ దరికి రాదు, శోధించి సాధించాలి. మనకు శోధన లేదు, సాధన లేదు, అందుకే వేదన ఉన్నది. అంతే కదా. శోధిస్తలేము, సాధిస్తలేము, కాబట్టి వేధింపబడుతున్నాం జబ్బులతోని అటు ఇటు. ఈ జబ్బు లేకుండా ఉండాలి అని అంటే మనము ఇలాంటి గురువు గారిని పట్టుకోవాలి, స్వామివారిని పట్టుకోవాలి, వారు చెప్పినటువంటి బుక్స్ చదువుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి, ఆ బాటలో నడవాలి. ఇవన్నిటికీ బెస్ట్ టైం బ్రహ్మ ముహూర్తం 4 నుంచి 6 గంటల్లో మీరు లేచి ఏ పనైతే చేస్తారో, ఏది అఫర్మేషన్ చేసుకుంటారో, మీకు ఏది కోరికలు అడగకండి దయచేసి. ఇప్పుడు మీ పిల్లలు